అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 29th July Monday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో మోస్ట్ ఆఫ్ the markets అన్ని కూడా ఎక్సెప్ట్ షాంఘై అన్ని మార్కెట్స్ పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్ ఏకంగా 2.5% మేర, Hong Kong 1.3, sorry, Hong Kong almost 0.8, Kospi almost 1.3% మేర లాభాలతో ట్రేడ్ అవుతుండడం మనం గమనించవచ్చు. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా మంచి కొనుగోళ్ల మద్దతు లభించింది. మోస్ట్ ఆఫ్ the markets అని కూడా 1% పైనే ముగిశాయి. ఆయిల్ $81, $82 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,391 దగ్గర ట్రేడ్ కావడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. Japan stocks rebound to lead gains in Asia as traders assess US inflation data, await BOJ meeting. So ఇక్కడ యుఎస్ ఇన్ఫ్లేషన్ డేటా గురించి మార్కెట్స్ కొద్దిగా అవైట్ చేస్తున్నాయి. మోస్ట్లీ యుఎస్లో వడ్డీ రేట్లు తగ్గేందుకు దాదాపుగా మార్గం సుగమం అవుతోంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. Trump stops short of establishing a Bitcoin strategic reserve. So ఇక బిట్ కాయిన్ నేను వస్తేనే బిట్ కాయిన్కి భవిష్యత్తు ఉంటుంది, ఆర్ ఎల్స్ క్రిప్టో కరెన్సీకి భవిష్యత్తు ఉంటుంది, యుఎస్ని ఒక క్రిప్టో కరెన్సీ క్యాపిటల్గా చేద్దాము అన్నట్టుగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు, బిట్ కాయిన్కి పరోక్షంగా బిట్ కాయిన్కి ఆయన మద్దతు పలుకుతూ చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే ఇంకా మరింతగా ఆయన బిట్ కాయిన్ మీద ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. ఇక కమలా హ్యారిస్ మీద ఇక ఎలాంటి వ్యాఖ్యలు చేయడానికైనా, ఎలాంటి ఇది చేయడానికైనా, అంటే తన ఈ యుద్ధంలో నెగ్గేందుకు, ఈ ఎన్నికల యుద్ధంలో నెగ్గేందుకు ఆయన నోటికి ఎంత పని చెప్పగలరో, ఆయన నాలుకకు ఎంత పని చెప్పగలరో అంతా ఇప్పుడు ఆయన చేయబోతున్నారు Donald Trump. Stocks in news, ICICI Bank, Adani Wilmar, ACC, Doctor Reddy's, Indigo, IndusInd Bank ఈ స్టాక్స్ అన్ని కూడా ఫోకస్లో ఉండబోతున్నాయి. కొన్ని కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేసే, రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత వాటి యాక్టివిటీ వాళ్ళు మనం చూడవచ్చు. Adani Total Gas, HPCL, Adani Wilmar, ACC ఈ స్టాక్స్ అన్ని కూడా వాళ్ళ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. Doctor Reddy's announced June quarter profit after 0.8% tax fell, అంటే ప్రాఫిట్ కొద్దిగా 0.8% మేర క్షీణించింది when compared with the last year. 1392 crores of ప్రాఫిట్స్ని company announce చేసింది. బంధన్ బ్యాంక్ 47% మేర నెట్ ప్రాఫిట్లో జంప్. NTPC 4,511 crores of ప్రాఫిట్ని అనౌన్స్ చేసింది when compared with last year 11% మేర పెరిగింది. IDFC First profit when compared with last year 11% మేర తగ్గింది. And ICICI Bank reported that its June quarter standalone profit after tax grew by 14.6% year on year. REC 3.5 రూపాయలు డివిడెండ్ ప్రకటించింది. Power Grid 3,412 crores of profits announce చేసింది. ఇంకా Indigo 7 క్వార్టర్స్ తర్వాత ప్రాఫిట్లో కొద్దిగా క్షీణత మనం నమోదవడం చూసాం. 12% మేర when compared with last year కొద్దిగా down side. Railway company RITES has announced that its board of director will consider issuing bonus shares. రైట్స్కి bonus issue షేర్లు అనౌన్స్ చేసే విషయంలో జూలై 31వ తారీఖున భేటీ కాబోతున్నారు అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. Vodafone Idea has proposed to clear its remaining legacy operational dues to Finland's Nokia amounting to around 1500 crore. దాదాపు 1500 కోట్ల రూపాయలను దశల వారీగా నోకియాకు క్లియర్ చేసే ఆలోచనలో కూడా కంపెనీ ఉంది. సో ఇది వోడాఫోన్ ఐడియాకి పాజిటివ్ కాబోతోంది. టాటా మోటార్స్ ఈపీఎఫ్ఓతో ఒక చిన్నపాటి ఇష్యూ నడుస్తుంది, లీగల్ బ్యాటిల్ వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మరిన్ని ఇది కూడా ఉన్నాయి. స్పెసిఫిక్గా మనకి మార్కెట్స్ కొద్దిగా ఓవర్బాట్ జోన్లో ఉన్నాయనేది most of the technical experts కూడా చెప్తున్నమాట. ACC, Bharat Electronics, Hindustan Petroleum, BHEL, Cipla ఇవన్నీ కూడా మనకు లైమ్ లైట్లో ఉంటాయి ఇవాళ. And Godrej Properties has revoked building plans and occupancy certificate of the company's commercial building due to alleged violations of environmental clearances. KEC International వాళ్ళ దానికి దాదాపు కేబుల్ బిజినెస్ని బదలాయించబోతోంది. The company approved raising up to 4,500 crores via qualified institutional placement and 1500 కోట్ల రూపాయలు ఎన్సీడీల ద్వారా కూడా జారీ చేయబోతోంది. ఎన్సీడీలు జారీ చేయడం ద్వారా సమీకరించబోతోంది. BHELకి దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ నుంచి రెండు 800 మెగావాట్ల థర్మల్ పవర్ స్టేషన్స్ని జార్ఖండ్లో ఏర్పాటు చేయడానికి ఆర్డర్ లభించింది. దీని విలువ దాదాపు 10,000 కోట్ల రూపాయలు. సిటీ యూనియన్ బ్యాంక్ దాదాపు 500 కోట్ల రూపాయల మేర సమీకరించబోతోంది క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా. కర్ణాటక బ్యాంక్ ఐసిఐసిఐ లాంబార్డ్తో ఒప్పందం కుదుర్చుకుంది. హెల్త్ ఇన్సూరెన్స్ని, మోటార్ అలాగే ట్రావెల్ ఇన్సూరెన్స్ అండ్ హోమ్ ఇన్సూరెన్స్ని వాళ్ళ కస్టమర్స్కి అందజేయడానికి ఒక రకంగా అయితే ఐసిఐసిఐ లాంబార్డ్కి పాజిటివ్ న్యూస్ అవుతుంది. గ్లెన్మార్క్ లైఫ్ సైన్సెస్కి గుజరాత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఒక క్లోజర్ నోటీస్ ఇచ్చింది అంకలేశ్వర్ ఫెసిలిటీకి. అండ్ మారుతి సుజుకి GST department నుంచి దాదాపు 780 కోట్ల రూపాయల మేర ట్యాక్స్ డిమాండ్ నోటీస్ ఒకటి అందుకుంది. శోభా డెవలపర్స్లో శోభాలో అనమూడి రియల్ ఎస్టేట్స్ LLP అనే కంపెనీ దాదాపు 48 లక్షల షేర్లను, అంటే దాదాపు 5% వాటాని 1810 రూపాయల చొప్పున విక్రయించింది. ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో HPCL, Ajanta Pharma, Star Health companies ఉన్నాయి. ఇవి కాకుండా కన్సైన్ నెరోలాక్ ఒకటి, ACC, KE Industries, Carborundum, Exide Industries అలాంటి కంపెనీస్ కూడా ఉన్నాయి. IndusInd Bank results net interest income 11% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ కేవలం 2% మేర మాత్రమే పరిమితం అవ్వడం మనం చూసాం. సో ఇవి మేజర్గా న్యూస్ స్పెసిఫిక్గా.
అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో green flag up for UltraTech to buy India Cements 30%. India సిమెంట్స్లో 33% మేర వాటా కొనుగోలు చేయడానికి అల్ట్రాటెక్కి అనుమతి లభించింది. ప్రమోటర్స్ స్టేక్ దాదాపు టు బి అక్వైర్డ్, ప్రమోటర్స్కి చెందిన షేర్ స్టేక్ని దాదాపు 4,000 కోట్ల రూపాయలకు వీళ్ళు కొనుగోలు చేయబోతున్నారు. The total stake will now go up to 55.5%. Open offer మరొక 26%కి 390 రూపాయలకు ఒక్కొక్క షేర్ చొప్పున కంపెనీ ఆఫర్ చేయబోతోంది. సో దక్షిణాది మీద మరింతగా పట్టు పెంచుకునేందుకు అల్ట్రాటెక్ ప్రయత్నాలు మరింతగా ముమ్మరం చేసిందన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు మనం. EQT homes in on Aavas 7,000 crore deal up for grabs. So buyout group EQT has emerged as a top contender. So Aavas Financiers అంటే గతంలో ఏయూ హౌసింగ్ ఫినాన్స్గా ఉన్న కంపెనీలో ప్రమోటర్స్ అయిన Kedaara Capital and Partners Group నుంచి వాటా కొనుగోలు చేయడానికి ఈక్యూటీ ప్రయత్నాలు చేస్తుంది. గతంలో వాళ్ళు ఈ ఆవాస్ ఫైనాన్షియర్స్లో 8 సంవత్సరాల క్రితం వాళ్ళు పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు మెల్లగా ఆ పెట్టుబడులని కొద్దిగా ఉపసంహరించుకోవాలని చెప్పి కంపెనీ భావిస్తున్న తరుణంలో ఈక్యూటీ దాన్ని బెయిన్ సివిసి కూడా ఈ వాటా కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి, ప్రయత్నాలు మొదలుపెట్టాయి. దాదాపు 14,000 కోట్ల రూపాయల మేర మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీ ఇది. 13 రాష్ట్రాల్లో వీళ్ళు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. దాదాపు 17,300 కోట్ల రూపాయల అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ కూడా కంపెనీకి ఉంది. నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ 7.3% మేర ఉంది. సో ఆవాస్లో వాటిల్లో మనం కొద్దిగా యాక్టివిటీ మనం చూడొచ్చు. ఫస్ట్ క్రై ఈ వారంలో మనకి ఐపీఓ కోసం ఫైనల్గా ఐపీఓ పేపర్స్ని దాఖలు చేయబోతోంది. Investors rush to find anchor in Ola Electric. దాదాపు $350 మిలియన్ మేర local and foreign companies sign చేయబోతున్నాయి. మేబీ ఇవాళ రేపు మోస్ట్లీ ఈరోజు మనకి ప్రైస్ బ్యాండ్ తెలియబోతుంది, ఓలా ప్రైస్ బ్యాండ్ ఏ మేరకు ఉంటుంది అని చెప్పి. వరుసగా 8వ వారంలో కూడా మార్కెట్స్ లాభాల <clears throat> బాటలో కంటిన్యూ అవడం చూసాం. ఫ్రైడే రోజు వచ్చిన కొనుగోళ్ల మద్దతు వరుసగా 8వ వారం కూడా మార్కెట్స్ ఈ స్థాయిలో వెళ్ళడానికి కారణమైంది. It's longest weekly gaining since 2018. దాదాపు మనకు 6 సంవత్సరాల తర్వాత వరుసగా 8వ వారంలో కూడా మార్కెట్స్ ఇదే దూకుడు, ఇదే జోరును కొనసాగిస్తున్నాయి. 25,000 మార్క్కి పైన నిఫ్టీ స్థిరంగా పటిష్టంగా నిలబడేందుకు కూడా టెక్నికల్గా అంత పట్టు ఉంది. అయితే ఓవర్ బాట్ జోన్లో ఉన్నాయన్న సంగతి మోస్ట్లీ అందరూ అనుకుంటూనే ఉన్న తరుణంలో ప్రైస్ పైకి పెరుగుతున్న కొద్దీ రిస్క్ పెరుగుతుంది, రివార్డ్ తగ్గుతుందన్న అంశం దృష్టిలో పెట్టుకోవాలి. ఆకమ్ డ్రగ్స్ ఇవాళ మనకి ఐపీఓకి వస్తున్న తరుణంలో గ్రే మార్కెట్లో దాదాపు 25% దాకా ప్రీమియం రన్ అవుతుంది. Firm up trend can take Nifty past 25,000. Technical analyst అంచనా ప్రకారం 25,000 పాయింట్ల మార్క్ పైన నిఫ్టీ దూసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ ఒకవేళ ఏదైనా బలహీనత పడితే మాత్రం 24,600 break down అయితే కిందికి అప్పుడు 24,400, 24,200 పైన ఆలోచించవచ్చు. కానీ లేకుంటే 25,300 అండ్ 25,500 మార్క్ పై వరకు నిఫ్టీ వెళ్ళొచ్చు అన్న ఒక సంకేతాలు ఉన్నాయి. Investors Sun Pharma, Biocon, PI Industries, GAIL, ONGC, Coforge, TCS, Ashok Leyland, Mahindra and Mahindra, Coal India, Bharti Airtel, Balrampur Chini stocks మీద బులిష్ బెట్స్ కొనసాగించవచ్చు అని చెప్పి యాక్సిస్ సెక్యూరిటీస్ అంచనా కడుతోంది. అండ్ హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ ఏమో లాంగ్స్ వెళ్లేందుకు banking, auto, pharma, IT, infra, PSC, consumer durables మీద లాంగ్ వెళ్ళవచ్చు అని చెప్పి సూచిస్తోంది. అలాగే పాజిటివ్ బయస్తో Tata Motors, Bharat Forge, Divi's Labs, TCS, Infosys, Ashok Leyland, Tata పవర్తో bullish ధోరణి కొనసాగించవచ్చు అని చెప్పి సూచిస్తోంది. 5 పైసా క్యాపిటల్ అయితే ఐషర్ మోటార్స్ పాజిటివ్గా కనిపిస్తుంది. 5,210, 5,325 పొటెన్షియల్ టార్గెట్స్గా కనిపిస్తున్నాయి. 4,750 స్టాప్ లాస్గా పెట్టుకోవచ్చు అని చెప్పి సూచిస్తుంది. బాలకృష్ణ ఇండస్ట్రీస్ 3,560 వరకు ర్యాలీ వెళ్ళవచ్చు, 3,090 దగ్గర సపోర్ట్ పెట్టుకోవచ్చు అని చెప్పి 5paisa.com సూచిస్తుంది. ఇక వివిధ బ్రోకింగ్ కంపెనీస్, ప్రముఖ బ్రోకింగ్ కంపెనీస్ ఇస్తున్న కొన్ని స్టాక్ ఐడియాస్ చూస్తే జెఫ్రీస్ డిఎల్ఎఫ్ స్టాక్ని రికమెండ్ చేస్తుంది 830 రూపీస్ టార్గెట్ ప్రైస్కి. ఇక్కడి నుంచి దాదాపు 19% up side. And Citi Indus టవర్స్ని recommend చేస్తుంది 500 రూపీస్ టార్గెట్ ప్రైస్కి. Gold man socks Ashok Leyland recommend చేస్తుంది with 290 target price. సిఎల్ఎస్నేమో బంధన్ bank recommend చేస్తుంది with 240 rupees target price. ఇవన్నీ కూడా global research agencies. Market not much enthused by Mankind's BSV buy. So BSV ఇనీషియల్గా భారత్ సీరమ్స్ అండ్ వ్యాక్సిన్స్ కొనుగోలు చేయడం వల్ల మార్కెట్ దీని అంత పాజిటివ్గా తీసుకోకపోయినప్పటికీ కూడా ఒక డెట్ ఫ్రీ కంపెనీని కొనుగోలు చేయడానికి అప్పు చేసి మరి వీళ్ళు కొనుగోలు చేయడం కొద్దిగా వరీయింగ్ ఫ్యాక్టర్స్గా వాళ్ళు అనిపించినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో దీని నుంచి చాలా స్ట్రాంగ్ గెయిన్స్ వస్తాయని చెప్పి కంపెనీ చాలా స్ట్రాంగ్గా భావిస్తోంది. ఎబిటా మార్జిన్స్ మ్యాన్కైండ్కి దాదాపు 24.8 ఉంటే బీఎస్వీకి 28.4 ఉంది. ఎబిటా 2,550 క్రోర్స్ మ్యాన్కైండ్కి ఉంటే 489 క్రోర్స్ దాకా బీఎస్వీకి ఉంది. రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో 1/10% మాత్రమే ఉన్నప్పటికీ కూడా పొటెన్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా స్ట్రాంగ్ పొటెన్షియల్ బీఎస్వీకి ఉంది. అది పరోక్షంగా కొద్ది కాలానికి లాంగ్ టర్మ్లో మ్యాన్కైండ్కి కలిసి వస్తుందని చెప్పి కంపెనీ చెప్తోంది. Vodafone offers to clear remaining Nokia dues of 1,500 crores. Already మనం దీని గురించి మాట్లాడుకున్నాం. Buying gold overseas seen to lose lustre. ఇక్కడ మనం దుబాయ్ నుంచి వస్తున్నప్పుడు మేజర్గా గోల్డ్ కొనుగోలు చేసుకుని మన వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. కొంతమంది పెళ్ళిళ్ళకైతే ఏకంగా దుబాయ్కి ఫ్లైట్ టికెట్స్ ఖర్చు తగ్గుతుంది, ఫ్లైట్ టికెట్స్ ఖర్చు వచ్చేస్తుంది చెప్పిన ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి గోల్డ్ కొనుగోలు చేసుకుని వస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు వల్ల ఆ బెనిఫిట్ ఏదైతే ఉందో అది క్రమంగా తగ్గిపోతుంది. పరోక్షంగా దేశీయ మనకి ఆర్టిజన్స్కి, అంటే ఇక్కడ బంగారు పని చేసుకునే వాళ్ళకి దగ్గర నుంచి కంపెనీస్ వరకు కూడా చాలా బెనిఫిట్ రాబోతోంది రాబోయే కాలంలో. ఆ గ్యాప్ ఏదైతే ఉందో మెల్లిగా ఒక 1 to 2% మాత్రమే తగ్గిపోయింది. అండ్ ఇక్కడున్న డిజైన్స్ మెజారిటీ మనకి చాలా బాగుంటాయి కాబట్టి ఆ దుబాయ్ నుంచి ఏదైతే బిజినెస్ ఉందో ఆ బిజినెస్ మెల్లగా తగ్గిపోయి ఇండియాలో ఉన్న కంపెనీస్కి, ఆర్గనైజ్డ్ సెక్టార్కి చాలా బెనిఫిట్ అవుతుంది అన్న ఉద్దేశంతో మోస్ట్ ఆఫ్ the ఈ బిజినెస్ని చాలా క్లీన్గా ట్రాక్ చేస్తున్న ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. కాబట్టి కొద్దిగా గోల్డ్ కంపెనీస్ని మనం రాడార్లో పెట్టుకొని ఉంచుకోవడం మంచిది. మహీంద్రా హాలిడేస్ ఆక్యుపెన్సీ దాదాపు 80% మేర పెరిగిందట. అలాగే డిఎల్ఎఫ్స్ రెంటల్ ఆర్మ్ దాదాపు 11% మేర రెంటల్ ఇన్కమ్ పెరిగిందని చెప్తోంది. Marico's 25% revenue food and personal care నుంచి వస్తుందని చెప్పి మారికో భావిస్తోంది. 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమం జూలై 31వ తారీఖున ఎల్లుండి నుంచి ప్రారంభం కాబోతుంది. బుధవారం నుంచి ఇప్పటికే రిజిస్ట్రేషన్స్ ఫుల్ లెంత్ అయిపోయాయి. కొన్ని పరిమిత సంఖ్యలో సీట్లు ఇంకా మిగిలి ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు ఫుల్ లెంత్ ప్రొఫెషనల్ ట్రేడర్ అలాగే సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఉపయుక్తమయ్యే ప్రోగ్రామ్ ఇది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో rupee may bounce back in August on weak dollar US rate cut hopes. So అక్కడ యుఎస్లో ఏదైనా డాలర్ వీక్ అవుతూ ఉంటే, డాలర్ వీక్ అవుతే, అలాగే అక్కడ రేట్ కట్ జరిగితే డాలర్ బలహీనపడితే పరోక్షంగా రూపీ కొద్దిగా స్ట్రెంత్ అవుతుంది అన్నట్టుగా కూడా ఒక అంచనా. ఇప్పుడు 84 రూపాయల మార్క్ పైకి రూపీ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆంధ్ర, బీహార్ ఈ రెండు రాష్ట్రాలకి ఇచ్చిన ప్యాకేజ్ వల్ల 20 నుంచి 30 కోట్ల రూపాయల మేర సెంటర్ అదనంగా భారం మోయాల్సిన అవసరం ఉంటుంది అన్నట్టుగా కూడా ఇక మొదటి పేజీలో అప్డేట్ ఒకటి. సో ఫస్ట్ పేజీలో ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడుకున్నాం. బీఎస్వీ పోర్ట్ఫోలియో దాదాపు 5,000 కోట్ల రూపాయల మార్కెట్ టచ్ చేయవచ్చు రాబోయే 3-4 ఏళ్ల కాలంలో అని చెప్పి మ్యాన్కైండ్ ఫార్మా ఎండి రాజీవ్ జునేజా చెప్తున్నారు. అలాగే పెట్రోనెట్ ఎల్ఎన్జీ స్టాక్ 18% మేర పెరిగింది గత నెల రోజుల కాలంలో. ప్రభుదాస్ లీలాధర్ ఈ స్టాక్కి సెల్ రేటింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే న్యాచురల్ గ్యాస్ టెర్మినల్స్ ఒకటి పెరుగుతున్నాయి అండ్ కోచి టెర్మినల్ని పెద్దగా యూటిలైజ్ చేసుకోకపోవడం కూడా దీనికి కారణమని చెప్తున్నారు. స్పందన స్ఫూర్తి ఎవరికైతే క్రెడిట్ హిస్టరీ ముందు ఉండదో వాళ్ళకి లోన్స్ ఇవ్వడానికి నిరాకరిస్తుంది గత కొద్ది రోజుల కాలం నుంచి. ఎందుకంటే ఎలక్షన్స్ ఒకటి, వర్షాలు కొన్ని కొన్ని ప్రాంతాల్లో సరిగా లేకపోవడం వల్ల ఈ మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీలో వసూళ్ళు అనేది కొద్దిగా ఇబ్బందికరంగా మారుతోంది. రియాలిటీ సెక్టార్ దాదాపు 6,500 కోట్ల రూపాయల మేర మార్కెట్ వాల్యూ నష్టపోయింది బడ్జెట్ తర్వాత. ఎందుకంటే ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ విషయంలో ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక మేజర్ మూవ్ అనేది ఈ సెకండ్ హోమ్ పర్చేస్ చేసే వాళ్ళకి ఒక మేజర్ దెబ్బగా మారబోతోంది. రియల్ ఎస్టేట్ని investment గా చూసే వాళ్ళకి ఒక చిన్నపాటి షాక్ ఇస్తుంది కాబట్టి దాని ఇంపాక్ట్ రియాలిటీ సెక్టార్ మీద పడింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.